Hi friends, welcome to Vinay vlogs. తెలంగాణలో కొత్తగా సదరం సర్టిఫికేట్ కావాలి అనుకునే వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అదేమిటంటే, గతంలో సదరం సర్టిఫికేట్ కావాలి అంటే స్లాట్ బుకింగ్ కొరకు మీ సేవల వద్ద పడిగాపులు కాయాల్సి వచ్చేది. కానీ స్లాట్ బుకింగ్ అయితే దొరక్క బాధతో అయితే వెనుతిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రవేశపెట్టిన విధానంతో ఆ బాధలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన విధానం ఏమిటి అంటే, మీకు సదరం సర్టిఫికేట్ కొత్తగా కావాలి అంటే మీరు ఏ రోజైనా సరే దగ్గరలోని మీ సేవా సెంటర్ వద్దకు వెళ్ళి మీ మీ యొక్క ఆధార్ కార్డును తీసుకొని వెళ్ళి అక్కడ మీ పూర్తి వివరాలను కరెక్ట్గా మీ సేవలో ఫిల్ చేయించుకోవాలి. దానితో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ని కూడా మీ సేవలో లింక్ చేసేసి ఏ పర్సన్కి అయితే స్లాట్ బుకింగ్ కావాలో ఆ పర్సన్ మీ సేవలో తంబు వేయాలి. అప్పుడు మీకు స్లాట్ బుకింగ్ అనేది అవుతుంది. ఒకవేళ డేట్స్ కానీ ఖాళీగా ఉంటే మాత్రం మీకు స్లాట్ అనేది వెంటనే అలాట్ అవుతుంది. ఒకవేళ మీ సేవలో స్లాట్స్ డేట్లు లేకపోతే వెయిటింగ్ లిస్ట్లో పడేసి మీకు డేట్స్ పెట్టిన తర్వాత వెంటనే మీకు క్యాంప్ డేటు మరియు క్యాంప్ పెట్టే ప్రదేశం అనేది మీ ఫోన్కి మెసేజ్ రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ క్యాంపు తేదీ రోజు మీరు ఎర్లీ మార్నింగే మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, మెసేజ్ ఒక జిరాక్స్, స్లాట్ బుకింగ్ జిరాక్స్, ఒక పాస్ ఫోటో తీసేసుకొని మరియు మీరు పాత గతంలో చూపించుకున్న డాక్టర్ మెడికల్ రిపోర్ట్స్, ఎక్స్రేలు కానీ ఏదైతే ఉంటే అవన్నీ తీసుకొని అయితే మీ స్లాట్లో తెలియపరిచిన క్యాంప్ వెన్యూ అయితే మీరైతే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ పరీక్షలు చేస్తారు. దాని తర్వాత మీ సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వబడుతుంది. రిజెక్ట్ అయిన వారికి కూడా సదరం సర్టిఫికేట్ అయితే ఇవ్వబడుతుంది. కానీ అదైతే మీకు పెన్షన్కి అయితే అర్హత కాదు. ఎలిజిబుల్ అయిన సదరం సర్టిఫికేట్స్ మాత్రమే మీకు పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతాయి. సదరం సర్టిఫికేట్ వచ్చినాక మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలి. కొత్త సదరం సర్టిఫికేట్లకు మాత్రమే వెయిటింగ్ లిస్ట్ అవుతుంది. రెన్యువల్స్కి అయితే వెయిటింగ్ లిస్ట్ అయితే లేదు. దయచేసి గమనించగలరు. Please like and subscribe my channel. మరి.